జగన్తో పాటు 11 మంది YCP ఎమ్మెల్యేల అసెంబ్లీ బహిష్కరణ అంశంపై TDP సీనియర్ నేత యనమల రామకృష్ణుడు స్పందించారు. ఎమ్మెల్యేగా ప్రమాణం చేసి అసెంబ్లీని బహిష్కరిస్తామంటే ముమ్మాటికి అనర్హత పరిధిలోకి వస్తుందని తేల్చి చెప్పారు. రాజ్యాంగాన్ని చదివి ఉంటే జగన్ ఇలాంటి ప్రశ్న వేసి ఉండేవారు కాదని యనమల ఎద్దేవా చేశారు.
ఓత్ తీసుకుని వయలేట్ చేయడం అనేటువంటిది, అది కూడా రికార్డెడ్గా వయలేషన్. అసెంబ్లీకి రాకుండా రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకోకుండా బాయ్కాట్ పర్మనెంట్గా చేయడం అనేటువంటిది డెఫినెట్గా డిస్క్వాలిఫికేషన్ కింద వస్తుంది ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ 60 days. అదేవిధంగా రెండోది ఆర్టికల్ 194లో చాలా స్పష్టంగా consecutive absent without permission of the house 60 రోజులు కానీ ఉంటే అది డిస్క్వాలిఫికేషన్ కింద వస్తుంది. పర్మనెంట్ బాయ్కాట్ చేస్తారని అనౌన్స్మెంట్ చేశారు. ఆ విధంగా బాయ్కాట్ చేసింది 60 రోజులు పూర్తయితే డెఫినెట్గా డిస్క్వాలిఫికేషన్ అట్రాక్ట్ అవుతుంది. ఏదైతే డిస్క్వాలిఫికేషన్ 194 కింద అయ్యారో, అయిన తర్వాత అసలు దీన్ని పర్మనెంట్గా రేపు ఎలక్షన్స్లో పోటీ చేయవచ్చా లేదా అనేటువంటిది ఇంకా పూర్తిగా ఎగ్జామిన్ చేయవలసినటువంటి అవుతుంది. It has to be decide by the court of law. Jaganmohan Reddy గారు ఏ నిబంధన కింద ఉందని అడగడం అనేటువంటిది చాలా అసందర్భమైన విషయం.